Welcome to Nalla News Channel. Vivekananda Nagar division Congress party ఆధ్వర్యంలో జగద్గిరిగుట్ట ఇందిరాగాంధీ ఆ విగ్రహం వద్ద తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని అసభ్యంగా మాట్లాడి చెప్పు చూపించినటువంటి బాల్కసుమన్ను వెంటనే అరెస్టు చేయాలని, బాల్కసుమన్ రాష్ట్ర ముఖ్యమంత్రికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. తదనంతరం జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ సిఐకి కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వివేకానంద నగర్ డివిజన్ అధ్యక్షులు బాషుపాక యాదగిరి మాట్లాడుతూ బాల్కసుమన్ వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో వివేకానంద నగర్ division Congress party contested corporator Bashupaka Nagamani Yadagiri, Vidyakalpana, Ekantha Goud, Muddangala Mukaiah, Venkataswamy, Sagar, Alwala Bhaskar, Parasuramulu, Ramesh, Durgarao, don Venkatesh, Nagula Mallesh, Raju, Mani, are Lakshmi, రాఘవులు, షేక్ హయత్, నాగరాజు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఖబర్దార్, ఖబర్దార్, బాల్క సుమన్. ఖబర్దార్, ఖబర్దార్. ఓరోరి కల్వకుంట్ల కుక్క. ఖబర్దార్, ఖబర్దార్. ఓరోరి కల్వకుంట్ల కుక్క. ఖబర్దార్, ఖబర్దార్. ఓరోరి కల్వకుంట్ల కుక్క. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్ బాల్క సుమన్. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్ బాల్క సుమన్. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్ బాల్క సుమన్. ఖబర్దార్, ఖబర్దార్. బాల్క సుమన్ వెంటనే అరెస్ట్ చేయాలి. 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 ఓరోరి బాల్క సుమన్. ఖబర్దార్, ఖబర్దార్. ఓరోరి బాల్క సుమన్.
బస్.